ప్రియమైన యూట్యూబ్ శ్రోతలందరికీ కూడా అభినందనలు తెలియపరుస్తూ, ఈరోజు సమాజం లోపల కొంచెం వివాదాస్పదంగా మారినటువంటి సనాతన ధర్మానికి సంబంధించిన కొన్ని అంశాలు ఏవైతున్నాయో అందులో అత్యంత కీలకమైనటువంటిది సామాజిక న్యాయానికి సంబంధించినటువంటి అంశం చతుర్వర్ణ సిద్ధాంతం. సనాతన ధర్మంలో ఈ చతుర్వర్ణ సిద్ధాంతం అనేటువంటిది ఉన్నది. దీని శాస్త్రీయత కూడా దీంట్లో ఇమిడి ఉందన్నట్టు. లోతుపాతులు తెలుసుకోకుండా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు నిర్వచించడం వల్ల చాతుర్వర్ణ సిద్ధాంతం మన ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా తయారైపోయింది అన్నట్టు. మనువు మనుధర్మశాస్త్రంలో ఈ విషయం ఉందంటే అసలు మనువు చెప్పింది ఏంటిది, మనకు అర్థమైంది ఏంటిది, మనం ఆచరిస్తున్నది ఏమిటి అనేటువంటిది కూడా చాలా ముఖ్యం ఉంటుంది అన్నట్టు. మొత్తం మీద ఒక వైద్యుడు ఔషధం ఇస్తాడు మనకు, ఔషధంతో సహా వినియోగ విధానం చెప్తాడు అన్నట్టు. ఓ వినియోగ విధానం లోపల ఏవో మరిచి ఒకటి వేసుకునేది ఇంకోటి వేసుకొని మోతాదుకు మించిపోయిందనుకో, ఆ ఔషధము వికటిస్తుంది, తిప్పి కొడుతుంది. శాస్త్ర విషయం కూడా అంతే. ఏ మత గ్రంథమైనా ఏ ధర్మ గ్రంథమైనా దాన్ని అర్థం చేసుకోవడం లోపల ఆ రచయితల ఉద్దేశం ఏమిటిదో దాన్ని పక్కకు నెట్టి దానికి మన సొంత భాషలు చెబుతూ సామాజిక న్యాయం లోపల గందరగోళాన్ని సృష్టించడం ఏదైతే ఉందో అటువంటిది జరిగినప్పుడు కొంచెం ఇబ్బందులు రాక తప్పవన్నట్టు. అదే రకంగా వచ్చిన ఇబ్బంది ఏంటిదంటే ఇప్పుడు మనకు ఈ చాతుర్వర్ణ సిద్ధాంతం లోపల వచ్చిందన్నట్టు. మనుధర్మశాస్త్రం లోపల చాతుర్వర్ణ్య మయా సృష్ట్వ అంటే భగవత్ సృష్టి లోపలనే మానవ జాతి ఏదైతుందో వాళ్ళ వాళ్ళ మానసిక స్థాయిని బట్టి వా మానసిక స్థితిని బట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి సాంకేతిక పదజాలం. బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణుల వాడ ఎక్కడనో ఉన్నదని కాదు, బ్రాహ్మణులు అనడానికి మొదలు మొట్టమొదలు మనం ఏం తెలుసుకోవాలి, బ్రహ్మము గురించిన విషయాలు మనం కొంచెం చర్చించుకోవాలి. బ్రహ్మము అంటే సృష్టికి కారణమైనటువంటిది, సర్వవ్యాపకమైనటువంటిది, సర్వశక్తి సమన్వితమైనటువంటిది, సర్వజ్ఞాన ప్రపూర్ణమైనటువంటిది, అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఏ తత్వమైతే ఉందో దాని పేరే బ్రహ్మతత్వము. ఎక్కడున్నది బ్రహ్మము? బ్రహ్మము యొక్క మొదటి గుర్తింపేది అంటే నీలో నేనంటూ స్ఫురిస్తున్నటువంటి స్ఫురణ ఏదైతుందో, నీలో నేనంటూ స్ఫురిస్తున్నటువంటి స్ఫురణ ఏదైతుందో ఆ స్ఫురణ బ్రహ్మ చైతన్య పరబ్రహ్మం యొక్క వ్యక్త స్వరూపం అన్నట్టు. అంటే ఆ స్ఫురణ ద్వారా నీ దేహం లోపల నేను అంటూ వ్యక్తమవుతుంది. ఇది నీలో. తర్వాత విశ్వమంతటా నీతో కాంచబడేటువంటి యావత్ విశ్వముందే, ఆ యావత్ విశ్వమంతటా కూడా ఏదైతే వ్యాపించి ఉందో విశ్వవ్యాపితమైనటువంటిది, ఈ విశ్వ సృష్టికి కారణమైనటువంటిది బ్రహ్మము అని అంటే అర్థం ఏంటంటే పెద్దది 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 అని. ఏది పెద్దది, ఎంత పెద్దది అంటే నక్షత్ర మండలాలు సహితం ఈ బ్రహ్మాండం మొత్తం ఎందులో ఏ తత్వములో అంశమాత్రం అంశమాత్రమే అయి ఉందో, ఈ బ్రహ్మాండమంతా ఈ విశ్వమంతా ఏ తత్వంలో అంశమాత్రమే అయ్యిందో అది బ్రహ్మతత్వం. దాన్ని బ్రహ్మము అని అంటారు అన్నట్టు. వేరే ఎన్నో రకాలుగా పిలుస్తారు దానికి. బ్రహ్మము అన్నా, ఈశ్వరుడు అన్నా, పరబ్రహ్మం అన్నా, అన్ని పేర్లు దానికి అన్నట్టు మొత్తం మీద. అయితే ఆ బ్రహ్మము యొక్క అనుభవము లోపలికి ఎవరైతే వెళ్ళిపోతారో, నేను దేహమును అనే అనుభవం లోపలనే చాలామంది ఉన్నాం. కానీ ఏది లేకపోతే నేను దేహమును అనేటువంటి ఈ వాక్యం కూడా ఉండదో, ఏది లేకపోతే అసలు ఇది శవమని భావించబడుతుందో అదే ఆత్మతత్వము, అదే బ్రహ్మతత్వము నీలో వైబ్రేషన్ అంటే ఒక స్ఫురణ మాదిరిగా నేనున్నాను నేనున్నాను అనేటువంటి స్ఫురణ, అది బ్రహ్మం యొక్క చైతన్యం అన్నట్టు. ఏముంటుంది వ్యవహారం అంటే, బల్బులో వెలుగుతున్న మన బల్బు ద్వారా వస్తున్న ప్రకాశము, విద్యుత్ బల్బు ద్వారా వస్తున్న ప్రకాశము, ఆ తీగలో ప్రవహిస్తున్నటువంటి విద్యుత్తు, కరెంట్ తీగలు పోల్స్ బై పోల్స్ పోయేటువంటి తీగలు ఏవైతే ఉంటే అక్కడ కరెంట్ ఉంటుంది అన్నట్టు, విద్యుత్ ఉంటుంది అక్కడ. అయితే ఆ విద్యుత్తు దగ్గర నిలబడితే ప్రకాశం ఉండదు, వైర్ల క్రింద నిలబడితే ప్రకాశం ఉండదు. ప్రకాశం ఎక్కడుంటుంది? బల్బు ద్వారా వ్యక్తమైపోతుంది అన్నట్టు. పవర్ ఉందా లేదా చూడమని చెప్పేస్తే మొట్టమొదటి స్విచ్ ఆన్ చేసి లైట్ వెలిగితే పవర్ ఉన్నది, లైట్ వెలగకపోతే పవర్ లేదు. ఎట్లాగో నీవు వెలుగుతున్నావంటే నిన్ను వెలిగించేది బ్రహ్మతత్వం. నువ్వు వెలగడం అంటే నేనున్నా అనేటువంటి స్ఫురణనే నీ యొక్క వెలుగు అన్నట్టు. మొత్తం మీద నీలో నేనున్నాను అనేటువంటి స్ఫురణ ఆ బల్బు ద్వారా వెదజల్లబడుతున్న ప్రకాశం మాదిరిగా. దీని మూలం ఎక్కడుంది? అక్కడ తీగల్లో ఎట్లా, విద్యుత్ తీగల్లో ఎట్లా ఉందో నీలో నేనంటున్నటువంటి ప్రకాశముకు మూలము విశ్వవ్యాపితమైనటువంటి పరబ్రహ్మతత్వం. ఇప్పుడు ఏమైపోయింది మనకు? బ్రహ్మము అంటే మరేదో కాదు, బ్రహ్మము అంటే అండపిండ బ్రహ్మాండం అంతటా నిండి ఉన్నది. అంతా ఏది లేకపోతే ఏమీ లేదో ఆ ఉన్న దాంట్లో అంతా అంతర బహిశ్చ తత్సర్వం, అన్నింటి లోపల బయట వ్యాపించి ఉన్నటువంటి తత్వం ఏదైతుందో బ్రహ్మతత్వం అని అంటారు. దానికి పరమాత్మ అంటారు. రకరకాల పేర్లు ఉంటాయి అన్నట్టు. అయితే నేను దేహమున ఆలోచిస్తే నాది దేహం అంటున్నాం. నాది దేహం అన్నప్పుడు ఆ నాది దేహం అనేటువంటి జ్ఞానం ఏదైతుందో నీకు, ఆ జ్ఞానంకు ఆ జ్ఞానమే ముఖ్యం, దానిది ఈ దేహం అన్నట్టు. అంటే అది దీనికి వేరున్నట్టే లెక్క. ఈ రకంగా దేహానికి విలక్షణంగా, దేహానికి సాక్షిగా వెలుగుతున్నటువంటి చైతన్యం ఏదైతుందో అదే బ్రహ్మ చైతన్యము. ఆలోచన చేసిన తర్వాత ప్రపంచంలో ఉండేటువంటి తత్వాలు మూడే. ఒకటి నేను ప్రత్యక్ష ప్రమాణం, రెండు నా ద్వారా గాంచబడుతున్నటువంటి విశ్వము, ఇది ప్రత్యక్ష ప్రమాణం. ఇవి రెండు ప్రత్యక్ష ప్రమాణమైనప్పుడు అనుమాన ప్రమాణం అనేటువంటిది మనకేంటిదంటే, ఈ రెండు ఉన్నాయంటే ఏదో ఒకటి ఇంకొకటి ఉంటేనే ఇవి రెండున్నాయి, కారణం లేనిదే కార్యం జరగడానికి వీల్లేదు. నేను ఒక కారణమే, విశ్వమంతా ఒక కారణమైనప్పుడు ఈ కారణానికి నేను నేను ఒక నేను ఒక నేను ఒక తత్వమై ఉన్నా, విశ్వమంతా ఒక తత్వమై ఉంది. ఈ రెండున్నాయంటే వీటికి కారణమైనటువంటి తత్వం ఏదైతుందో అది పరబ్రహ్మతత్వమై ఉన్నది. ఏది లేకపోతే కారణం లేకుండా కార్యం ఎట్లా సిద్ధించదో ఒక ఆ పరబ్రహ్మ కారణంగానే నేను ప్లస్ విశ్వం ఏర్పడ్డాయి. మొత్తం మీద మూడే తత్వాలనే ప్రపంచం లోపల ఆలోచించటందుకొరకు. అయితే దేహ భావనతోని ఉండేటువంటి మనము బాగా ఆలోచిస్తే నేను అనేటువంటిది దేహానికి సాక్షి, దేహానికి విలక్షణంగా ఆ నేను అనేటువంటి తత్వం ఏదైతుందో వెలుగుతూ ఉందన్నట్టు మొత్తం మీద.
ఎప్పుడైతే నాలో నేనై వెలుగుతున్నటువంటి పరబ్రహ్మ చైతన్యము ఏదైతుందో అదే నా యొక్క స్వరూపం అనేటువంటి జ్ఞానం కలిగి దానితోని సమరసమయ్యి, అంటే నాది దేహము, నేను దేహం కాదు అనేటువంటి ఒక అనుభవం ఏదైతుందో ఆ అనుభవం లోపల నిలిచి ఉండడమే బ్రహ్మానుభవం అంటారు అన్నట్టు, బ్రహ్మతత్వానుభవం అంటారు అన్నట్టు. తత్వ అంటే బ్రహ్మతత్వం అంటే బ్రహ్మ పరమాత్మ వస్తువు అయిపోయి, తత్వం అంటే బ్రహ్మతత్వం అంటే ఆ పరబ్రహ్మ ఏదైతుందో తత్ ఆ పరబ్రహ్మ త్వం అంటే నాలో నేనై ప్రకాశిస్తున్నప్పుడు ఇప్పుడు నీ ఏ అనుభవం లోపల ఉండాలి? నీ ఉన్న అనుభవమే బ్రహ్మానుభవం అన్నట్టు. నీ నీ నేనున్నాననేటువంటి భావమే బ్రహ్మ చైతన్యం. ఆ తర్వాత నీ ద్వారా గాంచబడుతున్నటువంటి విశ్వమందలి ప్రతి అణు పరమాణువు లోపల కూడా భగవద్గీతలో శ్లోకం వస్తున్నట్టు, బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. ఎవడైపోతున్నాడు అప్పుడు మహాత్ముడైపోతున్నాడు. ఎట్లా అంటే చాలా ప్రయత్నం చేసి విచారించిన తర్వాత ఒకటే ఒక తత్వం మిగులుతూ ఉంది, సర్వం ఇతి వాసుదేవ. నాలో నా ద్వారా గాంచబడుతున్న విశ్వం అంతటిలో సర్వం, సర్వం అంటే ఇవి రెండు, నేను ప్లస్ నా ముందు విశ్వం is equal to సర్వం. సర్వం ఇతి ఈ అన్నిటి లోపల వసించి ఉన్నటువంటిది ఏదైతే ఉన్నదో అదే దైవతత్వము, దివ్యతత్వము, బ్రహ్మతత్వం. ఈ రకమైనటువంటి అనుభవం పొందినటువంటి వాడు ఎవడైతున్నాడో, ఇట్లా దర్శించినటువంటి వాడు ఎవడైతున్నాడో, ఈ దర్శనానుభవం లోపల ఉన్నటువంటి వాడు ఎవడైతున్నాడో వాడు మహాత్ముడట. మహాత్ముడంటే తనలోనే పరమాత్మను దర్శించినటువంటి వాడు, తన ఆత్మలోనే పరమాత్మని దర్శించినటువంటి వాడు మహాత్ముడు. ఇక వానికి బ్రహ్మముని తెలుసుకున్నటువంటి వాడు బ్రాహ్మణుడు. ఎన్నో భాషల లోపల రకరకాల పేర్లు ఉన్నాయన్నట్టు. ఇక్కడ బ్రాహ్మణుడు అనేటువంటి పదం ఏంటిదబ్బా అంటే ఆ బ్రహ్మానుభవము లోపల ఎవరు ఉంటారో వాళ్ళు మాత్రమే బ్రాహ్మణులు అని సనాతన ధర్మం చెప్తా ఉంది. అంటే ఇప్పుడు బ్రాహ్మణులుగా పిలువబడుతున్నటువంటి కుల పద్ధతి లోపల పిలువబడుతున్నటువంటి వాళ్ళ లోపల ఆ బ్రహ్మతత్వవేత్తలు లేరా? చాలామంది ఉండవచ్చు, లేరని వారు అంటున్నారు. కానీ దాని యోగ్యత అది అన్నట్టు మొత్తం మీద ఉంటే ఓకే, మీకు మా పాదాభివందనాలు. కానీ దాని యొక్క సూత్రం అది అన్నట్టు. అది చాలా విచిత్రమైనటువంటి సూత్రం. అది ఒక తల్లి బ్రహ్మవేత్త కావచ్చు. తల్లి బ్రహ్మవేత్త అయిన తర్వాత పుట్టిన శిశువు వాడు బ్రహ్మవేత్త కాకపోవచ్చు, క్షత్రియుడు కావచ్చు, వైశ్యుడు కావచ్చు, శూద్రుడు కావచ్చు. ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర, శూద్ర అనేవారికి ఎబ్బెట్టుగా కనిపిస్తూ ఉంది. శూద్రకు సరి అయిన అర్థం.
శ్రామికుడు, సేవకుడు. శ్రామికుడు సేవకుడు లేక ప్రపంచం నిల్, ఏమీ లేదు ప్రపంచం లోపల. మనకు ఆ శ్రామికుడు సేవకుడే చాలా సమాజమును మోస్తున్నటువంటి వాడు. కాబట్టి అది పక్కకు పెడదాం. ఇప్పుడు బ్రాహ్మణుడు అంటే ఎవరప్ప అంటే ఈరోజు బ్రాహ్మణుని మట్టుకే మాట్లాడదాం మనము. బ్రాహ్మణుడు అంటే బ్రహ్మజ్ఞాని అయినటువంటి వాడే బ్రాహ్మణుడు, బ్రహ్మతత్వమును తెలుసుకున్నటువంటి వాడే బ్రాహ్మణుడు. దృష్టిం జ్ఞానమయీం కృత్వా పశ్యేత్ బ్రహ్మమయం జగత్, ఇదొక సూత్రం అన్నట్టు అనుభవం. దృష్టిం జ్ఞానమయీం కృత్వా, విచారిస్తూ విచారిస్తూ పోగా నీ జ్ఞాన పరిపక్వ దశ లోపల దృష్టిం జ్ఞానమయం, జ్ఞానమయం ఎప్పుడైతే నీ దృష్టి అయిపోతుందో, అంటే మూడో కన్ను ఎప్పుడైతే తెలుసుకుంటావో, పశ్యేత్ బ్రహ్మమయం జగత్, ఈ జగత్తంతా నీతో పాటు ఉండేటువంటి యావత్ విశ్వమంతా దృష్టిం జ్ఞానమయం కృత్వా పశ్యేత్, అప్పుడు నీకు ఎట్లా కనిపిస్తుంది అంటే బ్రహ్మమయం జగత్, అక్కడ బ్రహ్మతత్వము తప్ప నీకు ఇంకొకటి కనిపించడానికి వీలే లేదు. అటువంటి పూర్ణ దర్శన స్థితిని బ్రహ్మీ స్థితి అంటారు. బ్రహ్మీ స్థితి లోపల ఉన్నటువంటి వాడు మాత్రమే బ్రాహ్మణుడు అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. దీనికి మనము ఒక ఇంట్లో, ఒక వాడలో, ఒక ఇంట్లో, ఒక వాడలో, ఒక వర్గంలో, ఆ వర్గానికి వాడకు ఇంటికి పరిమితం చేసి మాట్లాడడం అజ్ఞానం అన్నట్టు. మళ్ళీ వీళ్ళంతా ఎవరప్ప అంటే కావచ్చు, దాంట్లో కూడా బ్రాహ్మణులు ఉండవచ్చు, బ్రహ్మతత్వం లోపల సమరసమైనటువంటి వాళ్ళు ఉండవచ్చు, లేరనడానికి వీల్లేదు, ఉంటే వాళ్ళకు పాదాభివందనాలు. అయితే ఇక్కడ పురోహితుడు అని ఒక మాట వస్తున్నాడు. పురోహితుడు అంటే పురమునకు హితం చేసేటువంటి వాడు, అంటే వేదోక్త కర్మానుష్ఠానం ద్వారా కర్మకాండను ఆచరిస్తూ సంస్కారాలు ఇచ్చే, సమాజానికి సంస్కారాలు ఇచ్చేటువంటి వాడు, సమాజానికి హితం చేకూర్చేటువంటి వాడు పురోహితుడు కావచ్చు. తర్వాత అర్చకుడు కావచ్చు. గుళ్ళ లోపల వేద మంత్రాలతోని అర్చన అభిషేకాలు చేసేటువంటి వాళ్ళు ఎవడైతే ఉంటారు కదా, వాళ్ళని అర్చకులు అనొచ్చు, ప్రొఫెషనల్స్ వీళ్ళంతా మొత్తం మీద. ఏంటిది అర్చకుడు కావచ్చు, పురోహితుడు కావచ్చు, ఈ రకంగా రకరకాల పేర్లతోని మనము యాజ్ఞికుడు కావచ్చు, ఇవన్నీ ఏమైనా ఉండవచ్చు. వీళ్ళందరికీ విశేషమైనటువంటి జ్ఞానం అనుభవం ఉండి సమాజ సేవ చేస్తున్నప్పటికైనా కానీ బ్రహ్మవేత్త అనేటువంటిది అది వేరు అన్నట్టు. ఆ బ్రహ్మవేత్త ఎవడైతే ఉన్నాడో వాడే బ్రాహ్మణుడుగా సనాతన ధర్మం పేర్కొన్నది అన్నట్టు. ఇదే ప్రస్తావన వచ్చింది మనకు వశిష్ఠుడు విశ్వామిత్రుడి మధ్య లోపల. నీకు బ్రహ్మానుభవ తత్పరత లేదు కాబట్టి బ్రహ్మఋషి అనడానికి వీల్లేదు నీవు అని వశిష్ఠుల వారంటే అదెంత అదేమిటి అని చెప్పేసి చాలా ప్రయత్నం చేసిన తర్వాత ఆ బ్రహ్మర్షిత్వం ఎవరికి సంభ సాధ్యమైందంటే విశ్వామిత్రునికి. మరి ఆయన పుట్టింది బ్రాహ్మణుని వంశం లోపల కాదు. ఈవెన్ విశ్వ వశిష్ఠుడు కూడా బ్రాహ్మణ, ఈ అటువంటి ఏం లేదు, స్థితి నుంచి బ్రాహ్మణులైనటువంటి వాడు, ఈ కులం నుంచి బ్రాహ్మణులైనటువంటి వాడు కారు. జనక మహర్షి అతడు క్షత్రియ అనుకుంటే క్షత్రియ అనుకోవచ్చు మొత్తం మీద, కానీ బ్రహ్మతత్వవేత్త కాబట్టి బ్రహ్మనిష్టా తత్పరుడు అనండి అనకపోండి ఆయన బ్రాహ్మణుడే. తర్వాత ఆయన గురువు అన్నటువంటి అష్టావక్రుడు, ఆయన పుట్టింది ఎక్కడ పెరిగింది ఎక్కడ అవసరం లేదు, బ్రహ్మతత్వాన్ని తనదైన శైలి లోపల వెదజల్లినటువంటి మహాపురుషుడు కాబట్టి అలాంటి వాడు ఎవరైనా కానీ వాల్మీకి బ్రహ్మతత్వాన్ని దర్శించిన తర్వాతనే రామాయణం రాసిండు అన్నట్టు. వ్యాసుడు బ్రహ్మతత్వాన్ని దర్శించిన తర్వాతనే వేదాలను విభజించగలిగిండు. ఈ రకంగా సనాతన ధర్మంలో అగస్త్యుడున్నాడు, విశ్వామిత్రుడున్నాడు, వశిష్ఠుడున్నాడు, వ్యాసుడున్నాడు, హనుమంతుడు, వీళ్ళంతా గొప్ప గొప్ప బ్రహ్మనిష్టా తత్పరులు అన్నట్టు మొత్తం మీద. వాళ్ళని సనాతన ధర్మము వాళ్ళకే బ్రహ్మవేత్తలు అని పేర్కొన్నది అన్నట్టు. ఇప్పుడు వచ్చి పడ్డ చిక్కు ఏంటిదంటే బ్రాహ్మణుడైన వాడే కథావాచనం చేయాలి, బ్రాహ్మణుడు కాని వాడు కథావాచనం చెయ్యొద్దు అంటే ఏం అర్థం చేసుకోవాలి దీనికి? మాట చాలా సత్యం ఉంది అది. బ్రాహ్మణుడు అయిన వాడే బ్రహ్మతత్వాన్ని గురించి భక్తులకు వివరించి చెప్పగలుగుతాడు. అవును, డ్రైవింగ్ వచ్చిన వాడే బండి నడప నడపగలుగుతాడు, విమానం నడపనికి వచ్చిన వాడే విమానం నడపగలుగుతాడు, ఈదనికి వచ్చిన వాడే ఈదగలుగుతాడు, ఈత నేర్పగలుగుతాడు. ఏడవ తరగతి వానికి పాఠాలు చెప్పాలంటే ఆల్రెడీ మాస్టర్ ఎక్కువ చదివి ఉండాలి, అనుభవం అంతా ఆయనకు ఉండి ఉండాలి, అతనే చెప్పగలుగుతాడు కదా. కథావాచనం విషయానికి వచ్చేవరకే భక్తులకు భగవతత్వాన్ని ఉపదేశించేటువంటి వృత్తి పేరే కథావాచనము, అంటే ఈ ప్రవచనం ఇచ్చేటువంటి విషయం అన్నట్టు. భగవంతుని గురించి ప్రవచనం ఇచ్చే ముందు ఇచ్చేటువంటి వానికి ఆ పరబ్రహ్మతత్వం యొక్క అనుభవం ఉండి ఉండాలి. ఉన్నప్పుడే కథ సవ్యంగా సాగడానికి అవకాశము ఉందన్నట్టు మొత్తం మీద. లేకపోతే మరి ఎట్లా చేయగలుగుతాడు? డ్రైవింగ్ రానోడు కారు మీద కూర్చుంటే డ్రైవింగ్ నడవగలుగుతుందా? నడవలేదు. ఆ మాటకు అర్థం అది ఉంది, కానీ ఇప్పుడు మనం తీసుకుంటున్నటువంటి అర్థం వేరే ఉంది. ఏంటిది అర్థం అంటే ఫలానా వంశం అది బ్రాహ్మణుల వంశంగా పేర్కొనబడుతున్నది, అందులోపల పుట్టినవాడు మాత్రమే బ్రాహ్మణుడు అంటే సనాతన ధర్మం యొక్క తర్కానికి తట్టుకోజాలదు. ఎందుకంటే డాక్టర్ కొడుకు డాక్టరీ చదివితేనే డాక్టర్ అవుతాడు.
ఒక ప్రొఫెసర్ కొడుకు వాడు తండ్రి సరిగ్గా ఆ విద్యను అభ్యసిస్తేనే వాడు ప్రొఫెసర్ కాగలుగుతాడు. ఎట్లా సాధన యోగ్యత ప్రాతిపాదికన ప్రాప ప్రపంచం లోపల వ్యవహారం జరుగుతూ ఉందో ఆధ్యాత్మికం లోపల కూడా అదే వర్తిస్తుంది అన్నట్టు. మొత్తం మీద ఏం వర్తిస్తుంది? బ్రహ్మవేత్త అయినటువంటి వాడు ఎవడైనా బ్రాహ్మణుడే. ఎవడు బ్రహ్మవేత్త? సర్వమితి వాసుదేవ, అన్నిటి లోపల పరమాత్మ నివసించినటువంటి తత్వానుభవం లోపల ఉన్నటువంటి వాడు అంతా బ్రహ్మస్వరూపమైనప్పుడు తన స్వరూపం కూడా బ్రహ్మస్వరూపమే కదా. తన స్వరూపం బ్రహ్మస్వరూపమైనప్పుడు తన అనుభవం కూడా బ్రహ్మానుభవం అయిపోతుంది కదా. దేహానుభవానికి మించి దేహ దేహానుభవానికి అతీతంగా అవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవడు బ్రహ్మ బ్రహ్మవేత్త బ్రహ్మవేత్త అయినటువంటి వాడే బ్రాహ్మణుడు. అంటే బ్రహ్మతత్వం ఖచ్చితంగా వాడు తెలుసుకొని ఉండాలి అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. అట్లా కాకుండా ఈ రోజుల లోపల చాలా వివాదాస్పదం. పాపం బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరైతున్నారో అతనికి కూడా కుల వివక్షతోని ఏం చేసాడు, మొత్తం మీద నానా బాధలు పెట్టిన సమాజం లోపల. అప్పుడు ఆయనకి నీళ్లు తాగాలంటే కూడా కుల వివక్ష అడ్డం వచ్చేసింది, జాతి వివక్ష అడ్డం వచ్చేసింది. ఈ రకంగా ఈ రకంగా ఈ రకంగా అతడు ఎదుర్కొన్నటువంటి బాధలు ఎన్ని అన్ని కావు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎదుర్కొన్న బాధలు. కాబట్టి విసిగిపోయిండు, సనాతన ధర్మం నుంచి విసిగిపోలే అతడు. సనాతన ధర్మం పేరిట చలామణి అవుతున్నటువంటి సొంత భాష్యాలతోని వర్గ విభేదాలు సృష్టించి ఇందులో కొందరిని అంటరాని వారుగా పరిగణించి వాళ్లకు పశువుల కన్నా హీనంగా, కుక్కల కన్నా హీనంగా వాళ్ళతో ప్రవర్తించడం ఏదైతే కళ్ళార చూసినాడు బాబాసాహెబ్ అంబేద్కర్కు ఎవ్వరు కూడా ఏం చెప్పగలుగుతారు చెప్పండి? అవమానమైన తర్వాత, ఆత్మాభిమానంకు రెచ్చగొట్టిన తర్వాత మనిషి దేన్ని కూడా లెక్క పెట్టాడు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ మనుధర్మశాస్త్రాన్ని కాల్చివేసిండు అంటే మనుధర్మశాస్త్రాన్ని కాల్చివేయలేదు అతను. వాస్తవంగా మనుధర్మశాస్త్రాన్ని అడ్డం పెట్టుకొని మనిషిని పశువు కన్నా హీనంగా చూసేటువంటి ప్రవృత్తి ఏదైతుందో దాన్ని కాల్చిండు అనుకోవాలి. ఎందుకంటే మనుధర్మశాస్త్రంలో ఏముంది అనేది పక్కకు నెట్టేస్తే ఏది దాని పేరిట మనం ఆచరిస్తున్నామో అదే చాలా ఎబ్బెట్టుగా హీనమైన పరిస్థితి లోపలికి వచ్చేసింది. కాబట్టి అటువంటివన్నీ జరిగినాయి అన్నట్టు. ఐదు వేల సంవత్సరాల పూర్వం యావత్ భూమండలమంతా వ్యాపించున్న సనాతన ధర్మం చాలా విచిత్రం అన్నట్టు ఇది.
రామాయణ కాలం లోపల కూడా యావత్తు భూమండలం అంతా ఒకే సనాతన ధర్మం వ్యాపించింది. ప్రూఫ్ ఏమిటి తప్ప అంటే రా పేరు చెడగొట్టుకున్నటువంటి రావణుడు కూడా శివభక్తుడే, పేరు ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి శ్రీరాముడు కూడా శివభక్తుడే. ద్వాపర యుగానికి వస్తే అన్ని నికృష్టమైనటువంటి ఆచరణలతోని పాండవులు కష్ట కష్టాలు పెట్టి తనది నాది నాకే ఉండాలి, నీది నాకే కావాలి, ఎన్నో వికృతమైనటువంటి కుట్రాపూరితమైనటువంటి అన్ని పన్నాగాలు పన్ని పాండవుల కష్ట కష్టాలు పెట్టినటువంటి దుర్యోధనాదులు కూడా ద్రోణాచార్యుని శిష్యులే. వాళ్ళకు కూడా సంధ్యోపాసన లోపల గాయత్రి మంత్రమే బోధించిన ద్రోణాచార్యుడు, పాండవులు కూడా గాయత్రి మంత్రాన్ని బోధించాడు. అంటే దీని అర్థం ఏంటిది? కొన్ని వేల సంవత్సరాల పూర్వము యావత్తు భూమండలం పైన ఒకే సనాతన ధర్మం ఉండేటువంటిది అక్కడ తెలుసుకోవాలి మనం. మొత్తం మీద రాను రాను మధ్యయుగం లోపల మహాభారత యుద్ధం తర్వాత వెయ్యి సంవత్సరాలు చీకటి యుగంగా పేర్కొనవచ్చు. ఆ చీకటి యుగం లోపల అంతా ధర్మముకు అర్థాలు అనర్థాలు విపరీత అర్థాలు చెప్పడం వల్ల సమాజం ఎబ్బెట్టుగా ఫీల్ అయిపోయింది. కాబట్టి ఈ రకంగా మొత్తం వేరే మతాలు రావడము, మన ధర్మం అనేది అంతరించిపోవడము కారణం. మన ధర్మం అంతరించిపోవడానికి ఏ మతము కారణం కాదు. మన ధర్మాన్ని మనం సరిగ్గా అవగాహన చేసుకొని వర్తించకపోవడం మాత్రమే మన ధర్మం బలహీనపడడానికి కారణం. ఎందుకంటే ఏ మతం లోపల కూడా సనాతన ధర్మాన్ని ఢీకొనే సత్తా లేదు. అయితే ఎందుకు ఢీకొనేవని అంటే సనాతన ధర్మం చెప్తుంది ఒకటి, సనాతనమైన మనం ఆచరిస్తున్నది ఒకటి. ఏకదం వైపరీత్యం రావడం వల్ల వేరే వాళ్ళకు అవకాశం దొరికింది. మతాంతరీకరణలు భూమండలం పైన ప్రారంభమైపోయినాయి అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. ఇప్పటికీ కూడా ఈ వర్ణ వ్యవస్థ ఇప్పుడు బ్రాహ్మణుని గురించి చెప్తున్నా. ఏంటి బ్రాహ్మణుడు అంటే అండపిండ బ్రహ్మాండమంతట వ్యాపించినటువంటి బ్రహ్మతత్వం ఏదైతున్నదో దానితోని సమరసమైనటువంటి వాడెవడైతున్నాడో వాడు మాత్రమే బ్రాహ్మణుడు అనేటువంటి విషయం మనం తెలుసుకోవాలి. వాడు మాత్రమే పరమార్థ తత్వాన్ని సరిగ్గా వివరించి చెప్తాడు. ఆ అర్థం అందులోపల ఉన్నది. అంతేగాని కులం యొక్క ప్రాధాన్యత లేదు. సనాతన ధర్మం లోపల భగవద్గీత లోపల ఒక మాట వస్తుంది. ఏంటిది గొప్పది అంటే నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. ప్రపంచం లోపల ఏదైనా గొప్పది ఉంది అంటే అది జ్ఞానం మాత్రమే. ఏం జ్ఞానం అది? బ్రహ్మజ్ఞానమే. అక్కడ వచ్చేసింది సర్వమితి వాసుదేవ, అన్నిట్లోపల వసించి ఉన్నది బ్రహ్మతత్వమే అనేటువంటి జ్ఞానం ఎప్పుడైతే మనిషికి అలవడుతుందో అటువంటి జ్ఞాన అనుభవ తత్పరుడు మాత్రమే బ్రాహ్మణుడుగా పిలువబడతాడు. ఇది సనాతన ధర్మం యొక్క మౌలిక సూత్రం అన్నట్టు. ఈరోజుకి ఇంతే. బ్రాహ్మణుడు అంటే ఎవరో తెలుసుకున్నాం మనం మొత్తం మీద. బ్రాహ్మణుని దృష్టి లోపల అంతా బ్రహ్మ చైతన్యమే, వానికి ఇది అది వేరేది ఏది గోచరించదు అన్నట్టు. ఏది చూసినా అందులోపల బ్రహ్మమును మొట్టమొదటి దర్శిస్తాడు. దృష్టి జ్ఞానమయం కృత్వ పశ్యేత్ బ్రహ్మమయం జగత్ అన్నట్టు అటువంటి ఉదాత్తమైనటువంటి విశాలమైన పరిపూర్ణమైన దృష్టి ఎవరికైతే ఉంటుందో వాడు మాత్రమే బ్రాహ్మణుడు అనేటువంటి విషయం తెలుసుకొని అలాగే ఆచరించడానికి ప్రయత్నం చేస్తే సమాజం తిరిగి బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు. వద్దు.